నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు కాలభైరవ ఉపాసకులు నాగభైరవ స్వామి వారు. వారిని అడిగి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే గురూజీ.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఏవన్ మంది సుమన్ యూట్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా కాలభైరవ ఆశీస్సులు.
Thank you Guruji. Guruji, చాలా మంది రకరకాల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక స్త్రీలకు ఎలాంటి పేర్లు పెడితే శుభాన్ని కలిగిస్తాయంటారు?
అమ్మ, దీంట్లో చక్కగా ఈ యొక్క వ్యవహార నామము అంటారమ్మా. ఇది వ్యవహార నామం కానీ జన్మనామం కానీ మనకి నక్షత్రాన్ని బట్టి నిర్దేశించమని చెప్పి మన అష్టాదశ పురాణాలు, జ్యోతిష్య శాస్త్రాలు, నిర్ణయ సింధు ఇవన్నీ కూడా చెప్తున్నాయమ్మా. అయితే ఈ పేర్లన్నీ కూడా చక్కటి నదుల పేర్లు పెట్టచ్చమ్మా, అలాగే దేవతామూర్తుల పేర్లు పెట్టచ్చమ్మా. అలాగే మనకి చక్కగా చెప్పుకుంటూ ఉంటాం ఈ ఋషులు, ఋషుపత్నులు అంటారమ్మా. వారి పేర్లు కూడా మనం ఆ యొక్క నామ నామకరణ ముహూర్తంలో నిర్ణయించుకుని పెట్టుకోవచ్చమ్మా. కాకపోతే మనకి మహాకాళి, శక్తి ఇలా ఉంటాయమ్మా. అంటే ఉగ్రదేవతల పేర్లు ఎప్పుడూ కూడా ఆడవారికి పెట్టకూడదమ్మా. పెడితే ఆ రకమైన ఆ గుణాలే వారికి రావడం జరుగుతుంది కనుక తగు జాగ్రత్తలు మాత్రం అక్కడ వారి యొక్క తల్లిదండ్రులు, వారి బంధువులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలమ్మా.
అంటే దేవతల పేర్లు అయితే పెట్టుకోవచ్చు అంటారా?
చక్కటి దేవతామూర్తుల పేర్లు, అందులో ఉగ్రదేవతలు ఉంటారమ్మా, ప్రసన్న దేవతలు ఉంటారు. ఎప్పుడూ కూడా ఆడవారికి పేర్లు నిర్ణయించేటప్పుడు ప్రసన్న దేవతల యొక్క పేర్లు మాత్రమే మనం పెట్టడం జరగాలమ్మా.
ఓకే గురూజీ, చాలా మంది చూస్తే అంటే పెద్దల పేర్లు పెడుతూ ఉంటారు, అలా పెట్టుకోవచ్చు అంటారా?
పెద్దల పేర్లు పెట్టుకోవచ్చమ్మా. దాన్ని అంటే అదే ప్రధాన నామం కింద కాకుండా దాన్ని మొదల్లో కానీ చివరిలో కానీ పెట్టుకుని, అంటే ఈ యొక్క దేవతల పేర్లు మనం దాంట్లో వచ్చేలాగా మనం జాగ్రత్తలు తీసుకోవాలమ్మా.
ఎక్కువగా అందరూ శ్రీ అని కలుపుతూ ఉంటారు పేర్లతోని, అది ఎంతవరకు శుభం అంటారు?
చక్కటి స్త్రీ అంటే అమ్మవారమ్మ లక్ష్మీదేవి. ఆ స్త్రీలో అంటే ఒక స్త్రీ అంటే ధనమే కాదమ్మా, చక్కటి సంపద, ఐశ్వర్యం, సాంప్రదాయం, పద్ధతి, కట్టుబాట్లు ఇవన్నీ స్త్రీ అనే అక్షరంలో పొందుపరచబడి ఉన్నాయి. కాబట్టి స్త్రీ అనే అక్షరం చక్కటి నామబలాన్ని బట్టి భవిష్యత్తులో అంచెలంచెలుగా వారంతా కూడా ఎదగడం అనేది జరుగుతుందమ్మా. అందుకని స్త్రీ అనేది ఈ యొక్క ఆడవారి యొక్క పేర్లు ముందు భాగంలో మాత్రం ఉచ్చరించవచ్చమ్మా.
ఇక గురూజీ, చాలా మంది పేర్లను పెళ్లి సమయాల్లో అది జాతకాలు కలవలేదని మారుస్తూ ఉంటారు. సో వాటి ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందంటారా తర్వాత?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఆ నామం మనం ఎప్పుడైతే ఈ వివాహ సమయంలో కొంచెం కుదరలేదని చెప్పి పొంతన అంటే వారి యొక్క పరిశీలనలో వారిద్దరికీ కూడా మ్యాచింగ్ కాలేదని చెప్పి మారుస్తూ ఉంటారమ్మా. అలా మార్చడం వల్ల ఏమీ ఇబ్బందికరంగా ఉండదమ్మా. మార్చిన తరువాత ఆ పేరు యొక్క నామబలం వారి మీద ఖచ్చితంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చమ్మా. అలాగే ఉదాహరణకి ఒక గోత్రము పేరు చెప్పడానికి పూజలు చేయించుకుని మా దగ్గర వస్తూ ఉంటారమ్మా. యామిని పేరుందమ్మా. ఇప్పుడు యామిని అంటే మనకి సంస్కృతం తీసుకుంటే కనుక చీకటి. అందువల్ల అటువంటి పేర్లు అంటే సంస్కృతంలో మనం ఆ పేరుకి ముందుగా ఒక అర్థం రావచ్చమ్మా, తరువాత దానికి నాలుగైదు అర్థాలు వెనకాల మనకి కీడును కలుగు చేసే అర్థాలు కూడా ఉంటాయమ్మా. అందువల్ల మీరు పండితులను అడిగి ఒక పేరు ఏదో మనకి అట్రాక్షన్గా ఉందని చెప్పి ఎప్పుడూ కూడా దాన్ని మనం పెట్టుకోవడం జర జరగకూడదమ్మా. నక్షత్రాన్ని బట్టే మనం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. నక్షత్రం కుదరనప్పుడు ఈ యొక్క గణాలని అవన్నీ కూడా లెక్కగట్టి ఆ పండితులు మీకు చెప్తారమ్మా. అంటే పుట్టిన తేదీ ప్రకారం ఎప్పుడు జన్మించారనే ఆ యొక్క జనన కాలాన్ని మీరు వారి పరిగణనలో తీసుకుని ఆ పండితులంతా కూడా చెప్పడం జరుగుతుంది. వారి యొక్క వారు చెప్పిన సలహా మేరకే మీరు ఆ పేర్లుని నిర్ణయం చేసుకోవాలమ్మా. అప్పుడు మాత్రమే మనం అభివృద్ధి అన్నది జరుగుతుందమ్మా. లేకపోతే కొన్ని పేర్ల వల్ల రాజీ పడిపోవాల్సి వస్తుందమ్మా. అంటే వారు ఎదుగుదల ఉండదు, నిరుత్సాహంగా అంటే ఆ పేరు వల్లే అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చమ్మా.
ఇక మగపిల్లలకి ఎలాంటి పేర్లు శుభాన్ని కలిగిస్తాయి గురూజీ?
చక్కటి మగపిల్లవాడు అనగానే వాడు ఎప్పుడూ కూడా పెద్ద పుల్లెక్కే ఉండాలమ్మా. వాడికి శౌర్యాన్ని, పరాక్రమాన్ని, ధైర్యాన్ని, చక్కటి సమాజానికి మేలు చేసే తెలివితేటల్ని కలిగించేటటువంటి పేర్లన్నీ కూడా చక్కటి శుభాన్నిస్తాయమ్మా. జయసింహ, జయసూర్య, అలాగే ఇటువంటి పేర్లన్నీ కూడా ఆదిత్య, ఇటువంటి పేర్లన్నీ కూడా వారికి మనం పెట్టడం జరుగుతుందమ్మా. ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ కూడా ఆకర్షణ భరితంగా ఉన్నా కూడా మీరు తగు జాగ్రత్తలు తీసుకుని నక్షత్రాన్ని బట్టే ఆ పేరు వారికి పెట్టడం అనేది జరగాలమ్మా.
గురూజీ, మగపిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టకూడదు అంటారు? ఈ పేర్లు పెట్ట పెడితే వారి జాతకంలో నష్టాలు జరుగుతాయని అంటారు కదా, సో ఎలాంటి పేర్లు పెట్టకూడదు అంటారు?
ఇవి మనకి నాలుగు రకాలుగా విభజించబడి ఉందమ్మా. మనకి ఈ శివగణాలు అంటారమ్మా. అంటే శివగణాలు, అలాగే గంధర్వుల పేర్లు అంటే గంధర్వులు అని ఉన్నారమ్మా. యక్ష, కిన్నెర, గంధర గంధర్వ కింపురుషులు అంటారమ్మా. వీరి పేర్లు ఎట్టి పరిస్థితుల్లో మగపిల్లవారికి పెట్టరాదమ్మా. దేవతామూర్తుల యొక్క పేర్లు పెట్టుకోవచ్చమ్మా. యక్ష, కిన్నెర, గంధర్వ, కింపురుష అని నాలుగు విభాగాలుగా ఉన్నాయమ్మా మనకి. అంటే దేవతల కింద భాగంలో ఉన్నవారమ్మా వీరంతా. వీరి పేర్లు ఎట్టి పరిస్థితుల్లో మగపిల్లవారికి కానీ ఆడపిల్లవారికి కానీ మనం పెట్టరాదమ్మా.
అంటే ఎగ్జాంపుల్ ఎలా ఉంటాయి? యక్ష, కిన్నెర, గంధర్వ అన్నారు కదా, వాళ్ళ ఆ పేర్లు ఎలా ఉంటాయి?
అంటే కిన్నెర, కిన్నెర అనే పేరు పెట్టరాదమ్మా.
అంటే అది దేవతలకు సంబంధించిన పేరు కాదమ్మా. ఎప్పుడైతే ఈ కిన్నెర అనే పేరు పెట్టడం వల్ల ఈమెకి కొన్ని పద్ధతుల్లో ఆలోచన విధానంలో మార్పులు ఇవన్నీ కూడా రావడం జరుగుతుందమ్మా. దాంతో వారి యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుందమ్మా. వారి జీవితాన్ని వారే భగ్నం చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. అందువల్ల పేర్లలో ఎట్టి పరిస్థితుల్లో తగు జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలమ్మా.
ఇక శాంత స్వరూపులైన దేవతామూర్తుల పేర్లు పెట్టుకుంటే శుభ ఫలితం.
చక్కటి వారికి శుభ ఫలితాలన్నవి అంటే వారి వారి రీత్యా జన్మతః వారికి ఏ దోషాలున్నా కూడా ఈ పేర్లు అంటే చక్కటి దేవతామూర్తులు లక్ష్మీదేవి, అలాగే శిరీష, ఇటువంటి ఏ పేర్లు, సందీప్త, ఇటువంటి ఏ పేర్లు మనం పెట్టుకుని వారిని పిలిచినా కూడా వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా నివారణ అయిపోతాయని చెప్పి మనకి ఈ యొక్క నామశాస్త్రం ఉందమ్మా, అది చెప్తోందమ్మా మనకి.
ఇక గురూజీ, అందమైన పేర్లు శాంతమూర్తుల పేర్లు పెడుతూ ఉంటారు, కానీ ఆ పేర్లతో పిలవకుండా షార్ట్కట్ ముద్దు పేర్లతో పిలుస్తూ ఉంటారు. సో ముద్దు పేర్లతో పిలవడమే కాదు, ఇప్పుడు పద్ధతి మారిపోయింది, ముద్దు పేర్లనే అసలు పేర్లుగా పెట్టేస్తున్నారు. సో వీటి గురించి శాస్త్రం ఏం చెప్తుంది?
అమ్మా ఇవి చక్కగా ఉచ్చరించడానికి మాత్రమే అటువంటి పేర్లన్నీ తగు రీతిలో ఉంటాయమ్మా. ఎట్టి పరిస్థితుల్లో అంటే అడ్మినిస్ట్రేషన్ రీత్యా ఆ పేర్లు మాత్రం దాంట్లోకి వెళ్ళరాదమ్మా. ఇప్పుడు మొన్న పూజలు చేయించుకుంది మా దగ్గరికి వచ్చారమ్మా. అది బిన్ని అంటారు, గిన్ని అంటారు, లేకపోతే ఒక అమ్మాయి పేరు ఏకంగా బిర్యానీ అని పెట్టారమ్మా. ఇటువంటి పేర్లు అంటే వారి ఇంట్లో వారి మీద మోజుతోటి కానీ దాంతో పిలుచుకోవచ్చు, కానీ ఉచ్చరించడానికి దాని ఎట్టి పరిస్థితుల్లో వ్యవహారనామం కింద అంటే పెళ్లికి మనం పంపించే పెళ్లి చూపుల్లో కూడా అటువంటి నామధేయాన్ని ఎప్పుడు కూడా పొరపాటును కూడా మనం ఉచ్చరించకూడదమ్మా. అడ్మినిస్ట్రేషన్లో అంటే నామకరణ ముహూర్తం అంటారమ్మా. బియ్యంలో బియ్యంలో రాసే ముహూర్తంలో ఆ బిన్ని, గిన్ని, బిర్యానీ ఇటువంటి పేర్లు ఏవి కూడా మనం వాడరాదమ్మా. పిలుచుకోవచ్చు, ఉచ్చారణలో దోషం లేదమ్మా. మన బియ్యంలో అంటే ఆ యొక్క నామకరణ ముహూర్తంలో మాత్రం ఇటువంటి పేర్లన్నీ కూడా నిషిద్ధమని చెప్తోందమ్మా. అంటే అవి అర్థం లేని పేర్లమ్మా. అర్థం లేని పేర్లు పెట్టడం వల్ల వాళ్ళు కూడా జీవితం గమ్యం తెలియకుండా అర్థం కాకుండానే వారి యొక్క జీవితం ముగిసిపోతుందని దాని యొక్క తాత్పర్యం అమ్మా.
ఇక స్త్రీలకు ఎలాంటి పేర్లు పెడితే శుభాన్ని కలిగిస్తాయంటారు?
అమ్మ దీంట్లో చక్కగా ఈ యొక్క వ్యవహార నామము అంటారమ్మా. ఇది వ్యవహార నామం కానీ జన్మనామం కానీ మనకి నక్షత్రాన్ని బట్టి నిర్దేశించమని చెప్పి మన అష్టాదశ పురాణాలు, జ్యోతిష్య శాస్త్రాలు, నిర్ణయ సింధు ఇవన్నీ కూడా చెప్తున్నాయమ్మా. అయితే ఈ పేర్లన్నీ కూడా చక్కటి నదుల పేర్లు పెట్టచ్చమ్మా, అలాగే దేవతామూర్తుల పేర్లు పెట్టచ్చమ్మా. అలాగే మనకి చక్కగా చెప్పుకుంటూ ఉంటాం ఈ ఋషులు, ఋషు పత్నులు అంటారమ్మా. వారి పేర్లు కూడా మనం ఆ యొక్క నామ నామకరణ ముహూర్తంలో నిర్ణయించుకుని పెట్టుకోవచ్చమ్మా. కాకపోతే మనకి మహాకాళి, శక్తి ఇలా ఉంటాయమ్మా. అంటే ఉగ్రదేవతల పేర్లు ఎప్పుడూ కూడా ఆడవారికి పెట్టకూడదమ్మా. పెడితే ఆ రకమైన ఆ గుణాలే వారికి రావడం జరుగుతుంది కనుక తగు జాగ్రత్తలు మాత్రం అక్కడ వారి యొక్క తల్లిదండ్రులు, వారి బంధువులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలమ్మా.
అంటే దేవతల పేర్లు అయితే పెట్టుకోవచ్చు అంటారా?
చక్కటి దేవతామూర్తుల పేర్లు, అందులో ఉగ్రదేవతలు ఉంటారమ్మా, ప్రసన్న దేవతలు ఉంటారు. ఎప్పుడూ కూడా ఆడవారికి పేర్లు నిర్ణయించేటప్పుడు ప్రసన్న దేవతల యొక్క పేర్లు మాత్రమే మనం పెట్టడం జరగాలమ్మా.
ఓకే గురుజీ, చాలామంది చూస్తే అంటే పెద్దల పేర్లు పెడుతూ ఉంటారు, అలా పెట్టుకోవచ్చు అంటారా?
పెద్దల పేర్లు పెట్టుకోవచ్చమ్మా. దాన్ని అంటే అదే ప్రధాన నామం కింద కాకుండా దాన్ని మొదల్లో కానీ చివరిలో కానీ పెట్టుకుని, అంటే ఈ యొక్క దేవతల పేర్లు మనం దాంట్లో వచ్చేలాగా మనం జాగ్రత్తలు తీసుకోవాలమ్మా.
ఎక్కువగా అందరూ శ్రీ అని కలుపుతూ ఉంటారు పేర్లతోని, అది ఎంతవరకు శుభం అంటారు?
చక్కటి స్త్రీ అంటే అమ్మవారమ్మ లక్ష్మీదేవి. ఆ స్త్రీలో అంటే ఒక స్త్రీ అంటే ధనమే కాదమ్మా, చక్కటి సంపద, ఐశ్వర్యం, సాంప్రదాయం, పద్ధతి, కట్టుబాట్లు ఇవన్నీ స్త్రీ అనే అక్షరంలో పొందుపరచబడి ఉన్నాయి. కాబట్టి స్త్రీ అనే అక్షరం చక్కటి నామబలాన్ని బట్టి భవిష్యత్తులో అంచెలంచెలుగా వారంతా కూడా ఎదగడం అనేది జరుగుతుందమ్మా. అందుకని స్త్రీ అనేది ఈ యొక్క ఆడవారి యొక్క పేర్లు ముందు భాగంలో మాత్రం ఉచ్చరించవచ్చమ్మా.
చక్కగా వివరించారు గురుజీ, ధన్యవాదాలు.
భైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.